Tirupati లో యథేచ్ఛగా ఎన్ఆర్ఐ భూములను కబ్జా చేస్తున్న వారిని శిక్షించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి Tirupati లో యథేచ్ఛగా ఎన్ఆర్ఐల భూములను కబ్జా చేస్తున్న వారిని శిక్షించాలని, అధికారులు పక్షపాత ధోరణి విడనాడి ఎవరి భూములైతే అన్యాక్రాంతమయ్యాయో వారికి న్యాయం చేసే విధంగా పనిచేయాలని, లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా పోరాటం చేస్తుందని, మాస్టర్ ప్లాన్ రూపంలో ప్రజల ఆస్తులను కాజేసి సొంత మనుషులకు టీడీఆర్ బాండ్లు జారీ చేసి నిజమైన భూములు కోల్పోయిన వారికి టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదని ఈ సందర్భంగా వారు తీవ్రంగా నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ 35వ division corporator RC Munikrishna, Tirupati parliament అధికార ప్రతినిధి ఓట్ల సురేంద్రనాయుడు ఆధ్వర్యంలో వారి కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహేష్ యాదవ్, ఆర్పి శ్రీనివాసులు, సుబ్బు యాదవ్, శంకర్, ఎస్వీఎం శ్రీధర్, గంజి సుధాకర్ రెడ్డి, జగ్గా నాగప్రతాప్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
షెడ్ వేసినా రాలేదనుకుంటే కరెంటు మీటర్ తీసుకొని అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటారు. నివాసం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎవరికో ఒకరికి అమ్మేసి బయట వెళ్ళిపోతున్నారు. ఇది జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఇక్కడ కొన్నటువంటి వీళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐలు అన్న ఒకతాను బయట ఉంటారు. బయట ఉన్న తర్వాత వాళ్ళు ఆడ నుండి రాలేరు కాబట్టి వీళ్ళు కబ్జా చేసేసి అమ్మేసి వీళ్ళు వెళ్ళిపోతారు. కొనుక్కున్నోళ్ళు ఎవరైతే నిజమైన లబ్ధి ఓనర్లు ఉన్నారో వాళ్ళు కొట్టుకోవాల, వీళ్ళేమో డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. దీనికి నిదర్శనమే ఇందాక ఆర్సీ అని చెప్పింది రాము గారి ఆక్యుపై చేసిన భూమి కానీ, అదేవిధంగా చంద్రగిరి తిరుచానూరు బైపాస్లో తిరుచానూరు లెక్క దాఖలా 2003లో 65 సెంట్లు రాజేశ్వరి అనే ఆవిడ కొన్నది. ఆ 65 సెంట్లు రాజేశ్వరి అనే ఆవిడ కొన్న తర్వాత అక్కడ లోతట్టు ప్రాంతంగా పల్లంగా ఉందని చెప్పి దానికి దాదాపు ఒక 5 లక్షల రూపాయలు డబ్బు వెచ్చించి మట్టి దోలి నీట్గా సదరం చేశారు. సదరం చేసి వాళ్ళ పిల్లలు అమెరికాలో సెటిల్ అయినారని అమెరికాకి వెళ్ళింది ఆమె. అమెరికాకి వెళ్ళింది చూసుకొని 4 రోజులు ఆమె వెళ్ళిన తర్వాత ఎవరైతే ఈ కబ్జా రాయిలు ఉన్నారో వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు. దాంట్లో తెగబడి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పిన్నమ్మ కొడుకు అతన్ని నానా మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టి నిన్ను చంపేస్తాం, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి నువ్వు, ఈ భూమి మాది.
ఎక్స్టెన్షన్లో పోతే టీడీఆర్ బాండ్లు చాలామందికి ఇవ్వలే. అతనికి మాత్రం 59 కోట్ల విలువ చేసే టీడీఆర్ బాండ్లు అప్పటికప్పుడే ఇచ్చేశారు. ఫేక్ డాక్యుమెంట్ల కింద ఇచ్చారు అతనికి టీడీఆర్ బాండ్లు. ఎలా వచ్చింది అతనికి? 26 ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఫేక్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ గల వ్యక్తులు ఉన్నారు. మేము కంచి రాము అనే వ్యక్తికి ఇంకా అతనితో కూడా ఒక నలుగురు ఉన్నారు. దాంట్లో కార్పొరేటర్ కావచ్చు, ఈ అభ్యర్థి వైకాపా అభ్యర్థి భూమన్ అభినయ్ రెడ్డి కూడా. వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, 26 ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు మేము తెస్తాం, మా అడ్వకేట్ కూడా వస్తాడు, మా నాయకులు కూడా వచ్చి కూర్చుంటారు. నీ దగ్గర ఉన్న ఆ డాక్యుమెంట్స్ నువ్వు ఎత్తుకొని వచ్చి కూర్చో. నీకు నిజంగా నీ పేరుతోనే నువ్వే కొనుక్కొని ఉంటే మేము వదిలేస్తాం. ఈరోజు వాళ్ళ కడుపు మంట ఎప్పుడో ఎప్పుడో కొనిపెట్టుకున్నారు, 2006 2000 సంవత్సరంలో కొనిపెట్టుకున్నారు.